ఈ జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారి నిర్లిప్త వైఖరి, ఉదాసీన వైఖరి వల్ల, బాధ్యతాయుతంగా పనిచేయని దానివల్ల జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఈ యొక్క వైద్య సిబ్బంది అనేక రకాల ఇబ్బందులు పడే పరిస్థితి. ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాల వివాదాలు. జీతాల చెల్లింపు విషయంలో ఆలస్యం చేయడమే కాకుండా రాష్ట్రమంతా కూడా డెంటల్ డాక్టర్లకి, ఆయుష్ డాక్టర్లకి డెబ్బై వేల రూపాయల జీతం ఇస్తూ ఉంటే ఒక నెల్లూరు జిల్లాలో డెంటల్ డాక్టర్లకి, ఆయుష్ డాక్టర్లకి యాభై వేలు ఇస్తారని చెప్పని జాయింట్ కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు చెప్తారు. అయ్యా, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పని వారంతా కూడా వారం రోజులుగా ఆందోళన చేస్తూ ఉంటే స్థానిక ఎమ్మెల్యేగా వాళ్ళకి అండగా ఉంటూ ముందుకొచ్చి వారి పక్షాన జిల్లా కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని ఒకటికి రెండు సార్లు కలిసా. దాదాపు పది పన్నెండు సార్లు ఫోనుల్లో మాట్లాడటం జరిగింది. నేను ఫోన్లో మాట్లాడినప్పుడు జాయింట్ కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు, సమస్య ఏమీ లేదు సార్, వెంటనే దాన్ని క్లియర్ చేస్తాను, జిల్లా కలెక్టర్ గారు నాకు మాట చెప్పాలంటే మళ్ళీ రెండోసారి కలెక్టర్ గారిని కలిసి నిన్న ఉదయం పది గంటలకి ఈ యొక్క డాక్టర్ల సమక్షంలో డాక్టర్ల సమక్షంలో జిల్లా కలెక్టర్ గారు మా ఎదురుగా జాయింట్ కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారిని పిలిపించి కూర్చోబెట్టి వారికి వెంటనే పరిష్కారం చేయి, రాష్ట్రం అంతా డెబ్బై వేలు ఏమిటి, నెల్లూరు జిల్లాలో యాభై వేలు ఏమిటి, దాన్ని ఆ యొక్క సమస్యను వెంటనే పరిష్కారం చేయి, డెబ్బై వేలు ఇచ్చి తీరాల్సిందేనని డాక్టర్ల సమక్షంలో మా నా సమక్షంలో స్వయంగా జిల్లా కలెక్టర్ చక్రధర్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఆదేశాలు ఇచ్చారు. స్వయంగా నేరుగా పిలిచి కూర్చోబెట్టుకుని కలెక్టరేట్ ఛాంబర్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు చెప్పి వచ్చేసారు. నిన్న సాయంకాలానికి కూడా సమస్య పరిష్కారంగానే పరిస్థితి ఏమిటని జాయింట్ కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారికి ఫోన్ చేస్తే ఫోను ఎత్తనటువంటి పరిస్థితి. నాకు అర్థం కావటం, ఇది ఎక్కడ న్యాయమో నాకు అర్థం కావటంలే. రాష్ట్రం అంతా డెంటల్ డాక్టర్లకి, ఆయుష్ డాక్టర్లకి డెబ్బై వేల రూపాయలు జీతాలు ఇస్తూ ఒక్క నెల్లూరు జిల్లాలో మాత్రం యాభై వేలు ఇస్తామని చెప్పని జాయింట్ కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు చెప్తున్నారంటే ఎందుకు ఈ మాట చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అంతేకాకుండా పారిశుధ్య కార్మికులకి, సెక్యూరిటీ గార్డులకి, ఎఫ్ఎన్ఓలకి, ఎంఎన్ఓలకి, డేటా ఎంట్రీ ఆపరేటర్లకి, ఇతరత్ర డాక్టర్లందరూ కూడా బడ్జెట్లో కేటాయింపులు జరిపినా ఇంకా జీతాలు జమగాని పరిస్థితి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంత పట్టుదలగా, ఏకాగ్రతగా నిర్ణయాలు తీసుకుంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తుల వల్ల.